భువనైకమాతా వాద్వధూవరాభ్యాధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన.
సుఖాదావంతు సావధానాः సుముహూర్తే సావధానాः సులగ్నా సావధానాः.
శివస్య పత్ని గిరిరాజపుత్రీ సువర్ణదివ్యాం వరరత్నభూషా కళ్యాణగౌరీ శుభమంగళార్తి వధూవరా శుభలగ్నే సావధాన.
తస్య పుత్రీ
విశాలనేత్రీ సురరాజపుత్రీ శశిప్రభా వధూవరాభ్యాం వరదాంబా
సావధానాः సుముహూర్తే సావధానాः సులగ్నా సావధానాः.
పతివ్రతా లక్షణ లక్షితాంగీ సన్మావధాన సుముహూర్తలగ్నే
స్వస్తిశ్చాతీతుకులస్నానः
ధ్యానధారణ సమాభ్యష్ట సమానఘల్య విశ్వామిత్ర దక్షకాత్యాదన కౌండిన్య గౌతమాంగీరస పరాశర భరత
నరకాత్ ఉత్తీర్య శాశ్వత కైలాస సాలోక్య సామీప్య సాయుజ్య చతుర్విధ ఫల ముక్తి ప్రాప్తి. పాతాళ బంగాళ భోజ కురుగాంధార విదేహ విదర్భ వరవర బార్లీక కేకయ కోసల కుండల కిర
బ్రహ్మణస్పతిః అయం ముహూర్తః ముహూర్తోऽస్తు.
మంచిది, పేపర్ కావాలి అట్లా. వైట్ అవుతుంది కదా.
బ్రైట్నెస్ ఎట్లా అన్న? ఇక్కడ ట్యాప్ చేసి గిట్ల.
ఫోటో కొట్టు, ఫోటో.
షేక్ అవుతుంది అన్న ఘోరంగా.
ఎందుకు?
ఏమో, స్టేబుల్గా ఉంటలేదు.
ఫోటో కొట్టు, ఫోటో కొట్టుదాను.
ఆగమ్య కేశవ నమః, అచ్యుత నమః, అనంత నమః, గోవింద నమః, పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్య.
శ్రీ సిద్ధి
భూయాస్వత్తానాన్మోత్తమా
పంచభూతః సాక్షిణః సర్వదేవతాః ఇమాం కన్యాం ప్రదాం తారణాయ చ కన్యాం సాలంకృతాం సాధ్వీం సుశీలాయ
యశ్చ దిగ్గజోపరి ప్రతిష్ఠితస్య
సప్తహస్తయో యోజనోన్యస్య
అతల వితల సుతల తలాతల రసాతల రాజశేష సహస్ర ఫణా ఫణిమండ
పుష్పదండ సార్వభౌమ సంసదీకాఖ్యాశ్చరిష్యంతి శుండాదండో.
యోగవతి భోగవతి రేవతి సిద్ధవతి సాధ్యవతి గాంధర్వవతి కాంచీ వత్సలకావంత్యాది. చేసుకోండమ్మా, అందరు దండం పెట్టుకోండి.
ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపశ్రవస్తమో
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం ते अस्याज्ञातयः పదస్కంధేషు బధ్యతే.
నీలలోహితే భవదగ్నితే గజానన భగవానికి కపిలావాసనాని మంగళాదా ప్రాప్తం కుర్యాత్ తస్యాయం ప్రయోగః స్వమేధా
అస్యాञ्जलिनास्वमेधामध्यञ्जलोत्तिरुपस्थेर्याग्रं
విశ్వం దులారోప్య తదోపరాజకన్యాం
కలశమాదాయ బ్రాహ్మణీः సహ కపిలాగం ధారయేతు కామస్య తృప్తిమానందం
తస్యాత్
పుమాను
యథాస్తి తృప్యతి పుంసి ప్రియే యజ్ఞ సత్యమోమితి
ఆపస్తత్సత్యమాభరన్
యశో యజ్ఞస్య దక్షిణా.
ప్రజా మే.
ఫోటోలు.
వాళ్ళ మైక్.
సంక్రాంతి శుభాకాంక్షలు. ముఖ్యంగా మా వాసవి అభ్యుదయ సంఘం జిల్లా కార్యదర్శి సౌజన్యక్క గారు పోయిన సంవత్సరం దిగ్విజయంగా పూర్తి చేసుకుంది. ఈ సంవత్సరం సుధా పంచ కళ్యాణాలు అంటే నేను ఏందో అనుకున్నా, పంచ కళ్యాణాలు చేద్దాం అన్నా అంటే నేను ఏందో అనుకున్నా, కానీ ఘనంగా చేసుకుంటున్నాం. దీనికి అందరూ సహకరించినందుకు వాసవి అభ్యుదయ సంఘం తరపున సౌజన్యక్క కానీ మంచాల రాజశేఖర్ కానీ ప్రత్యేకత కృతజ్ఞతలు. మరియు సంక్రాంతి నోములకు వచ్చిన వాళ్లకు సుధా అక్క చెల్లెళ్లకు ప్రత్యేక కృతజ్ఞతలు. మరియు పుర ప్రముఖులకు, కాంగ్రెస్ నాయకులకు సంక్రాంతి శుభాకాంక్షలు.
రెండో కళ్యాణం స్టార్ట్ అవుతుంది.
వేములవాడ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు మా రాజన్న సిరిసిల్ల జిల్లా మహిళా ఆర్యవైశ్య సంఘం ప్రధాన కార్యదర్శి వాసవి అభ్యుదయ సంఘం సభ్యురాలు మంచాల సౌజన్య రాజశేఖర్ దంపతులు గారు వారి యొక్క శ్రీనివాస ఫంక్షన్ హాల్లో పంచకళ్యాణాల కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఒక్క కళ్యాణం చేయించుకోవడానికే మనకు నానా తంటాలు పడతాం, నానా ఇబ్బందులు అవుతాయి. అటువంటిది సామూహిక పంచకళ్యాణాలకు దంపతులు ఇద్దరు కూడా చాలా కృషి చేసి అందరికీ అవకాశం కల్పించి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న విధంగా ప్రతి ఒక్కరికి అవకాశం ఇచ్చిన వారి దంపతులకు ఆ రారేశ్వరుడు మరియు వాసవి మాత ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఈనాటి పంచకళ్యాణాల కార్యక్రమంలో పాల్గొన్న దంపతులకు మరియు మహిళలందరికీ కూడా నా తరఫున కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు నేను కూడా పాల్గొనాల్సి ఉండే, కాకపోతే శరీరం సహకరించని పరిస్థితుల్లో దాదాపు 3.5-4 గంటల ప్రోగ్రాం ఇది. చాలా అద్భుతంగా మురళీ అయ్య గారి ఆధ్వర్యంలో ఈ యొక్క పంచకళ్యాణాల కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన దాతలందరికీ కూడా మా వాసవి అభ్యుదయ సంఘం తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరోసారి మంచాల సౌజన్య రాజశేఖర్ గారికి మా వాసవి అభ్యుదయ సంఘం తరఫున మా తరఫున వారికి కృతజ్ఞతలు. మంచి చక్కటి కార్యక్రమం, ఆధ్యాత్మిక కార్యక్రమం. వాసవి అభ్యుదయ సంఘం అంటేనే వేములవాడలో ఎలాంటి కార్యక్రమం అయినా ఇటు డివోషనల్ కానీ అటు సంస్కృత సాంప్రదాయాలు కానీ ఇతర కార్యక్రమాలు రాజకీయాలలో కూడా అన్ని ప్రతి అంశంలో కూడా వాసవి అభ్యుదయ సంఘం ముందుండి మా ఎర్రసీనన్న గారి అధ్యక్షతన ముందుకు సాగుతూ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మంచి దిగ్విజయం చేసుకుంటున్నాం. మరొకసారి వారందరికీ కూడా నా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ, పట్టణ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇది పంచకళ్యాణాలు అనేది లోక కళ్యాణార్థం పెట్టడం జరిగింది. ఇది అసలు ఇంత ఘనంగా అసలు ఎక్కడ జరగలేదు. మేము మామూలుగా నోములు అనుకున్నాము, కానీ ఆ దేవుని దయ వల్ల ఇది చాలా అంగరంగ వైభవంగా
శివ కళ్యాణం యొక్క ఉభయ రావాల్సిందిగా కోరుచున్నాం.
దీనికి అందరూ సహకరిస్తున్నారు.
మేడం చేయండి ఆయన.
చాలా ఏది టైం తీసుకుంటుంది, అయినా కూడా ఎంత శ్రద్ధతో నోముకుంటున్నారంటే ఇది నోములు అంటే నోములు కాదు, కళ్యాణాలే, పంచ కళ్యాణాలే.
ఓకే. సంప్రక్తౌ వాగర్తః ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఈరోజు అత్యంత పర్వకాలము సంక్రమణ అని పిలుస్తారు. సంక్రమణ 6 నెలల లోపల ఒకసారి 2 ఆయనాలు ఉంటాయి సంవత్సర కాలముకు. మొదటి ఆయనమును దక్షిణాయనము, తర్వాత ఆయనము ఉత్తరాయణము. ఈ ఉత్తరాయణ పుణ్య దీన్ని ప్రారంభమయ్యేటువంటి కాలము సంక్రమణతోటి, సంక్రమణ లేదా సంక్రాంతి పిలుస్తారు. ఈ పర్వకాలంతో ప్రారంభమయ్యే తిథి ఉత్తరాయణ పుణ్యకాలంగా మనం పరిగణిస్తూ ఉంటాం. అయితే విశేషంగా ఈ యొక్క దేవతార్చనకు ఈ యొక్క ఉత్తరాయణ పుణ్యకాలం అనేటువంటి విశేషమైనటువంటి ప్రతి మోక్షప్రదమైనటువంటి కాలం. ఉత్తరాయణంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా స్వామివారి ఈ యొక్క కాలం లోపల ఏవైతే మరణించినా కూడా వారందరూ కూడా ఆ యొక్క స్వామి నేరుగా స్వామి యొక్క వైకుంఠాన్ని చేరేటువంటి కాలమును ఉత్తరాయణ పుణ్యకాలం అని పిలుస్తారు. అంటే దక్షిణాయనంలో ఉన్న వాళ్ళు కూడా మరణించిన వాళ్ళు కూడా చేరుకుంటారు. కాకపోతే అత్యంత శీఘ్రంగా ఫలితాన్ని ఇచ్చేటువంటి కాలము ఈ ఉత్తరాయణ పుణ్యకాలము. ఆ యొక్క పుణ్యకాలము ఈరోజు సంక్రమణతోటి, అంటే ఈ యొక్క మకర సంక్రమణానికి, అంటే మకర రాశి లోపలికి సూర్యుడు ప్రవేశించే కాలము మకర సంక్రమణ ఈ యొక్క పర్వకాలంగా పిలుస్తారు. అయితే ఈ మకర సంక్రాంతిగా కూడా పిలుస్తారు. ఈ సంక్రమణ పర్వకాలమందు చేసేటువంటి యొక్క పంచకళ్యాణ మహోత్సవం అంటే 5 దేవతల యొక్క కళ్యాణాన్ని విశేషంగా మనకి ఇక్కడ స్వామివారు క్షేత్రము రాజరాజేశ్వరుడు మరియు సిద్ధిబుద్ధి గణపతి యొక్క వివాహము, తర్వాత లక్ష్మీనారాయణమూర్తి అలిమేలుమంగ పద్మావతి సమేత నారాయణమూర్తి యొక్క వివాహము, తర్వాత కార్తీక ధాముడు సత్యభామ రుక్మిణీ సమేతముగా ఈ యొక్క ధాత్రి నారాయణమూర్తి యొక్క వివాహము, శ్రీ సీతారామచంద్రస్వామి అయోధ్య లోపల మనం ప్రాణప్రతిష్ఠ చేయబోతున్నాం. అటువంటి సమయం లోపల ఈ యొక్క ఈ ప్రదేశము లోపల స్వామివారి యొక్క సీతారామ కళ్యాణోత్సవాన్ని కూడా మన పుర ప్రముఖులైనటువంటి వారందరితో కూడా వైశ్య ప్రముఖులు వీరందరితో కూడా మనం ఘనంగా నిర్వహిస్తున్నాము. ఈ యొక్క స్వామి యొక్క కళ్యాణోత్సవంలో ఈరోజు మహిళామణులు అందరూ కూడా పాల్గొన్నారు. వారి యొక్క సంక్రాంతి నోములు నోచుకోవడానికి ఈ సంవత్సరం ఎటువంటి మౌఢ్యము కానీ ఎటువంటి విసర్జన కాలం కూడా లేకుండా వర్జ్యాలు కానీ త్యాజ్యాలు కూడా లేకుండా వచ్చింది కాబట్టి పర్వకాలం కాబట్టి ఈ సమయం లోపల పంచకళ్యాణాలు యొక్క గణేష కళ్యాణము, విఘ్నేశ్వర కళ్యాణము, తర్వాత స్వామివారి యొక్క రాజరాజేశ్వర కళ్యాణము, రామచంద్ర కళ్యాణము, పద్మావతి వెంకటేశ్వర కళ్యాణం కూడా నిర్వహిస్తూ ఉన్నాము.
ఆగమను.
ఈ సమయం లోపల ఈ యొక్క ఉన్నటువంటి వైశ్య పుర ప్రముఖులందరూ కూడా పాల్గొన్నారు. అంతేకాకుండా ఈ పుర ప్రముఖులందరికీ కూడా ఈ యొక్క కళ్యాణోత్సవంలో పాల్గొనడం వల్ల అశేషమైన ధనము, ధాన్యము, పుత్ర ప్రవృద్ధం కూడా పొంది చాలా సంతోషంగా ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్విఘ్నం చేయడానికి దోహదపడుతున్నారు. అంతే కదా.